Hello, welcome back to my channel Mee Eeshan Mom. నా ఛానల్ని ఇప్పుడే కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే welcome back to my channel Mee Eeshan Mom. ఈ వీడియోలో మీకు చిన్నపిల్లల కోసం హెల్తీగా కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చిన్నపిల్లలు హెల్త్ బాగాలేనప్పుడైనా కానీ నార్మల్గా అయినా కానీ ఫుడ్ తినే దగ్గర చాలా సతాయిస్తారు. సో వాళ్ళు సరిగ్గా ఫుడ్ తినరు కాబట్టి న్యూట్రిషన్స్ అనేవి బ్యాలెన్స్ అవ్వవు. అందుకని పిల్లలకి అన్నంలోకి కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఎంతో హెల్తీగా కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ కరివేపాకు అలాగే మునగాకు రెండు నీట్గా క్లీన్ చేసుకొని ఎండపెట్టేసుకొని తీసుకున్నాను. మనం డ్రై చేసుకున్న ఆకుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తున్నట్టు ఇలా పౌడర్ అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న కరివేపాకు మునగాకు టూ కప్స్ అయితే ఉంది. నేను టూ కప్స్ మునగాకు అండ్ కరివేపాకు ఆకులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ ధనియాలు, హాఫ్ కప్ జీలకర్ర, హాఫ్ కప్ అవిసె గింజలు తీసుకున్నాను. ఇవన్నీ బాగా స్మెల్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోండి. మనకి తెలియని ఎన్నో న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఈ ఫ్లాక్స్ సీడ్స్లో అయితే ఉంటాయి. సేమ్ అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫైవ్ సిక్స్ ఎండుమిర్చి తీసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెమే మిర్చి యాడ్ చేశాను. ఒకవేళ మీరు తినాలనుకుంటే దాని క్వాంటిటీ డబుల్ చేసుకోండి. అండ్ మనకి కరివేపాకు పొడిలోకి సరిపోయేంత సాల్ట్ తీసుకోండి. ఒక పిడికెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇవన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మిక్స్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మిక్సీ చేసేసుకోండి. మరీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టకుండా ఒక ఎయిటీ పర్సెంట్ మిక్సీ చేసుకుంటే చాలు. మనం ఈ కరివేపాకు పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని డేస్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ప్లాస్టిక్ కంటైనర్స్లో అయితే అసలు స్టోర్ చేయకండి. ఇలా గ్లాస్ జార్స్లో కానీ స్టీల్ బాక్స్లలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలాగో కరివేపాకు పొడి ఉంది, వేడివేడిగా అన్నం ఉంది, టేస్ట్ చూస్తే అయిపోలే. ఇలా వేడివేడి అన్నంలో అప్పుడే ఫ్రెష్గా చేసుకున్న కరివేపాకు పొడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని ముందు నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకి హెల్తీగా అండ్ టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ వేడివేడి అన్నంలో కానీ ఈ కరివేపాకు పొడి నెయ్యి వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇవాళకి ఇంతే వీడియో. Bye bye.